ఆర్మూర్ మున్సిపాలిటీ కేంద్రంలో 23వ బిజెపి అభ్యర్థి అన్నారం నాగరాజును అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, బీజేపీకి ఓటు వేసి గెలిపించాలని ఆయన గడప గడపకు తిరుగుతూ భారీ సంఖ్యలో ర్యాలీలో పాల్గొన్నారు. బీజేపీకి ఓటు వేసి 23వ కౌన్సిలర్ గా గెలిపించాలని ఆయన ప్రజల్ని కోరారు. ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి భారతీయ జనతా పార్టీకి ఒక్కసారి అవకాశం ఇవ్వాలని ఎమ్మెల్యే ప్రోత్సాహంతో నిధులు తెచ్చి 23వ వార్డ్ అభివృద్ధిని ప్రగతి పథంలో నడిపిస్తానని ప్రజలకు హామీ ఇస్తూ ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది.
భారత్ మాతాకి జై. నా పేరు అన్నారం నాగరాజు ఆలియాస్ బొట్టురాజు, ఆర్మూర్ బీజేపీ కౌన్సిలర్ అభ్యర్థిగా 23 వార్డు నుంచి పోటీ చేస్తున్న 23 వార్డు సభ్యులందరూ నన్ను మనస్ఫూర్తిగా అధిక భారీ మెజారిటీతో గెలిపించగలరని మనవి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. గతంలో అభివృద్ధి ఎలా జరిగిందో మీ అందరికీ స్పష్టంగా తెలుసు. అభివృద్ధి ఇప్పుడు ఉన్న ఈ అధికార పార్టీ కూడా ఎలా చేస్తుంది పనులు కూడా తెలుసు. అధికారంలో ఈ అసెంబ్లీ మన ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు ఈ రోడ్ పనులు కానీ డ్రైనేజ్ పనులు కానీ ఎంత సౌకర్యవంతంగా చేస్తుందో అందరికీ తెలిసిన విషయమే. స్ట్రీట్ లైట్లు కానీ మున్సిపాలిటీ క్లీనింగ్ సెక్షన్ కానీ ప్రతి ఒక్కటి ముందుండి తను ముందుండి అందరు నడిపిస్తూ, కార్యకర్తలు నడిపిస్తూ, కౌన్సిల్ నడిపిస్తూ ప్రతి పనిని వేగవంతంగా జరిపిస్తున్నారు. మేము ఆనందంగా ఉన్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బీజేపీ. నేను 23వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈ 23వ వార్డు సభ్యులందరూ మీరందరూ తమ కుటుంబంలో సభ్యుడిగా నన్ను భావించి మనస్ఫూర్తిగా అధిక భారీ మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. కమలం గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరు.